జోగులాంబ గద్వాల జిల్లా మనోపాడు మండల కేంద్రంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా జరుగుతోంది. సర్పంచ్ అభ్యర్థి జగుల శివరాముడు ఇంటింట ప్రచారం చేస్తూ మన గ్రామ పరిస్థితులు తెలిసిన వాడిని, గత కొన్ని సంవత్సరాలుగా కాళ్లతో వాడవాడ తిరిగి కాలువలు, రోడ్లు, డ్రైనేజీలు, నీటి వసతి ఎలా ఉన్నాయో చూసిన వాడిని కాబట్టి మన గ్రామాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి అనే పట్టుదలతో, దేవుళ్ళ దీవెనలతో, మీ ఆశీస్సులతో సర్పంచ్గా పోటీ చేస్తున్నా కాబట్టి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు మీ ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మీరు నన్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని సర్పంచ్ అభ్యర్థి జగ్గుల శివరాముడు గ్రామ ప్రజలకు తెలిపాడు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఓకేనా? మీ పేరు ఏంటి సార్?
నా పేరు జగ్గుల శివరాముడు. నేను మానవపాడు గ్రామం. నేను గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరియు నాకు ఈ కత్తెర గుర్తు వచ్చింది. మానవపాడు గ్రామ ప్రజలకు తెలియజేయడం అంటే, నేను గత 8 సంవత్సరాలుగా ప్రజాసేవల్ని ముందుకెళ్తున్నాను. నేను ప్రతి ఒక్క ఇంట్లో ఒక సభ్యుడిగా, అన్నగా, కొడుకుగా, ఒక సేవకునిగా ముందుకు నడుస్తున్నాను. అలాగే నా మీద దయదలిచి ఊరి ప్రజలందరి ఆశీస్సులతో నన్ను గెలుపొందించి గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఎట్లుంది ప్రజల ఆదరణ?
నేను ఈరోజు నాకు తెలిసి నేను ఇంతకు ముందుగా కంటే ఇప్పుడు చూస్తుంటే జనాలు నా మీద చాలా అభిమానం కురిపిస్తున్నారు. వాళ్ళ అభిమానానికి నేను ఎప్పుడు దాసుడను.
నువ్వు ఎట్లనే గేర్లలో ప్రచారం, కుల మతాలకు అన్నిటికీ?
కుల మతాలకు అతీతంగా నేను ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నన్ను ఒక ఈ కుటుంబ సభ్యుడిగానే ఆదరిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగానే సాగుతుంది నా ప్రయాణం. ఇంకా ఇప్పుడు కాకుండా ఇంకా ముందు ముందు కూడా ఇలాగే ఉంటానని కోరుకుంటున్నాను. 17వ తారీఖు వరకు మాకు ఈరోజు లాస్ట్ ప్రచారం లాస్ట్ ఉంది. రేపు ఒక్కరోజు దేవుని దయతో సజావుగా సాగితే 17వ తారీఖు ఎలక్షన్స్.
ఇప్పుడు ఇది మాలా మాదిగ ఫీలింగ్ వచ్చిందంటే నిజమేనా?
అవునండి. ఇప్పుడు ఎట్లంటే మేము గత 40 సంవత్సరాల కోసం మా హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటమే ఫలితంగా ఈరోజు మాకు సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. కానీ అన్ని విధాలుగా మాకు జాబుల విషయంలో కానీ మరియు ఎలాంటి చదువు విషయంలో కూడా మేము వెనకబడి ఉన్నాము.
డాడీ, మీకు ఫోన్ వచ్చింది. డాడీ, మీకు ఫోన్.
కాబట్టి సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.